మహిళల ఆత్మగౌరవానికి ప్రతీక బతుకమ్మ పండుగ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ప్రకృతిలో లభించే ప్రతి పువ్వును బతుకమ్మలో ఉపయోగిస్తారు. బతుకమ్మలో వినియోగించే ప్రతి పువ్వులో అనేక రకాల ఔషధ గుణాలున్నాయి. ముఖ్యంగా బతుకమ్మలో తంగేడు, గునుగు, గుమ్మడి పువ్వు ప్రధానంగా ఉంటాయి. వీటితో పాటు బంతి, చామంతి, గన్నేరు, మందార, గోరింట, కట్ల ఇలా పలు రకాల పూలను సేకరించి బతుకమ్మను చక్కగా పేరుస్తారు.
పువ్వులనే ప్రత్యేకంగా పూజించి మనం ఈ తెలంగాణ బతుకమ్మ పండుగను మనం జరుపుకుంటాము. ఏంటంటే ఒకానొక రోజులు అంటే గత సంవత్సరాల క్రితము ఒక ఊరిలో చాలామంది కలరా, అప్పటి రోగాలు అంటే కలరా, మసూచి లాంటి ఎంతోమంది చాలామంది చనిపోతూ ఉండడం వలన ఈ పండుగ యొక్క ప్రత్యేక విశిష్టత వచ్చిందని మనం అనుకోవచ్చు. రోజు ఏంటంటే రోజు బతుకమ్మ పూలను అంటే ఒక బతుకమ్మ అనే ఒక రూపంలో అమ్మవారు వచ్చి గుళ్ళో ఏంటంటే వాళ్ళని బ్రతికించడం కోసం తను ఏం చేయాలనే ఒక ఆలోచనతోని ప్రతిరోజు ఔషధ గుణాలు కలిగిన పూలతో ఆ బతుకమ్మను పేర్చి తంగేడు పువ్వులు కానీ, గునుగు పువ్వు కానీ, కట్ల పువ్వులు కానీ ఇలాంటి అనేక రకమైన పువ్వులలో ఔషధాలు ఉంటాయి, మకరందాలు ఔషధాలు ఉంటాయి. కాబట్టి వీటిని ప్రతిరోజు ఆడి ఆడబిడ్డలందరూ ఆడి ప్రతిరోజు వాటిని నీళ్ళలో నిమజ్జనం చేయడం వల్ల ఆ నీళ్ళన్నీ కూడా, ఎందుకంటే అక్కడి వాటర్ తాగి చాలామంది ఇలా చనిపోవడం జరుగుతూ ఉండడం వలన ఆ నీళ్ళని పరిశుద్ధం పరిచే క్రమంలో ఈ పండుగ వచ్చిందని కూడా మనం ఒక సైంటిఫిక్ పరంగా మనం చెప్పుకోవచ్చు. ఎంతో విశిష్టత కలిగిన ఈ బతుకమ్మ పండుగని చాలా రకాలుగా ఇప్పుడు మన ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా అది మనము దుర్గమ్మని, ఎందుకంటే నవరాత్రులు అని చెప్పి మనం అమ్మవారిని కొలుస్తాము. ఏ ఊర్లలో అంటే మనకి ప్రతి ఒక్క ఊరికి సంబంధించిన అమ్మవారు కాబట్టి ప్రతి ఊర్లలో కూడా అమ్మవారిని ప్రత్యేకంగా దుర్గామాతని నెలకొల్పి ఆ 9 రోజులు కూడా చాలా నిష్టగా ఉంటారు.
పలు రకాల పూలతో పేర్చిన బతుకమ్మను తీసుకెళ్లి నిండుకుండలా ఉన్నటువంటి చెరువులో నిమజ్జనం చేయడం ద్వారా నీరు శుద్ధి అయి స్వచ్ఛమైన నీరు లభిస్తుంది. నీటిలో ఆక్సిజన్ శాతం పెరుగుతుంది. ఆ నీటిని స్వీకరించిన జంతువులు, పక్షులు ఆరోగ్యవంతంగా ఉంటాయి.
ఎందుకంటే ప్రతి ఒక్క పువ్వులో కూడా మనకి సైంటిఫిక్ ఔషధ గుణాలకి సంబంధించిన అవన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క పువ్వుని అమ్మవారికి మనము ఈ పువ్వు ఆ పువ్వు అని లేకుండా అన్ని రకాల పువ్వులని మనకి ఊర్లలో ప్రత్యేకించి దొరికేవి ఆ పూలతో అమ్మవారిని పూజిస్తారు. ఇంకా ఈ రోజులలో ఏం చేస్తున్నారంటే మన మహిళలు కూడా బతుకమ్మని వాళ్ళకి ఓపిక లేక మరి పువ్వులు కూడా అంటే ప్రతి చోట మనకి పువ్వులు దొరుకుతున్నా కూడా కాగిత పూలని, కవర్ పూలని, ప్లాస్టిక్ పూలని అలాంటి పువ్వులను వాడి చెరువులలో వేస్తున్నారు. మహిళలకి విజ్ఞప్తి ఏంటంటే ఇలాంటి కాగిత పువ్వులను కానీ అలాంటి ప్లాస్టిక్కి సంబంధించిన వాటిని ఏదైనా కూడా దయచేసి నీటిని మనం శుభ్రపరిచే విధానంలో ఆడబిడ్డలందరూ బతుకమ్మ ఆడుకుని అనేక రకాల పువ్వులని మనము చెరువులో కానీ నీటిలో కలపడం మనం చేస్తాము. అలాంటి నీటిని మనము ఈ ప్లాస్టిక్ వాడడం ద్వారా, ఈ కాగిత పువ్వులు అలా అంటే ఏమంటారు పేపర్ ఫ్లవర్స్ అలాంటివి వేసి నీళ్ళలో వేస్తున్నారు. కాబట్టి ఇలాంటివి వాడకుండా ఎన్ని పువ్వులు తక్కువ, కనీసం మనకి గౌరమ్మని అలంకరించుకునేంత తక్కువ పువ్వులు దొరికిన, ఒక 5 పువ్వులు దొరికినా కూడా శాస్త్రానికి మన చెట్టు పువ్వులని కానీ మనకి న్యాచురల్ ఫ్లవర్స్ని వాడి బతుకమ్మని చక్కగా బతుకమ్మని ఆడుకొని ఆ బతుకమ్మని నీళ్ళలో వేస్తే ఆ నీరు కొంచెం పరిశుద్ధం అవుతుందని.